నమస్తే అందరికీ, welcome back to our channel Leyansh World. ఇవాళ వీడియోలో మా మమ్మీ పాల లడ్డు చేసింది. ఈ పాల లడ్డు చేయడానికి మనకి రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అవసరం. ఒకటి బెల్లం, ఇంకొకటి పేలాలు. అంతే, సింపుల్గా రెసిపీని తయారు చేసుకుందాం. దీన్ని తయారు చేయడానికి 150 గ్రామ్స్ పాలాలు, 150 గ్రామ్స్ బెల్లం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం పాకాన్ని మంట మీడియం స్పీడ్లో పెట్టుకొని పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, పాకం తిక్కు అయింది కదా. అలా అయితే మనం ముదురు పాకం రెడీ అయినట్టు. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొంచెం పాకాన్ని వేసి చూస్తే అది ఉండలా రావాలి. అలా వస్తే అది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. పాకం రెడీ అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక తట్టలో పేలాలు వేసుకొని మనం తయారు చేసుకున్న బెల్లం పాకాన్ని వడకట్టుకోవాలి. లేదంటే బెల్లంలో చాలా డస్ట్ వస్తుంది. సో వడగట్టుకుంటే మంచిది. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఎక్కువ చల్లారితే లడ్డూలు పర్ఫెక్ట్గా కట్టరాదు. సో కొంచెం చల్లారిన తర్వాత చేత్తో మంచిగా మిక్స్ చేసుకొని నాకు నచ్చిన సైజులో లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇట్లా చేయడం వల్లనే మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye, అందరికి వెళ్ళొస్తా.